కేసులు నడుస్తున్నాయని చెప్తుర్రు, హైకోర్టులో కేసులు ఉన్నాయని చెప్తుర్రు. సరే అంత అది ఉంటే ఉండండి, లేకుంటే అవుట్ సోర్స్ కింద ప్రైవేట్గా ఎన్నైనా సరే నాకు కాండ బేసిక్ ఇస్తే నా ఫ్యామిలీ మొత్తం బతుకుతుంది. ముఖ్యంగా 6,000 పింఛన్ ఇస్తా అని చెప్పి 6,000 పింఛన్ ఇయ్యకున్నది నడుస్తుంది. ఇక విద్యాబాద్ కాదు పోదు, కానీ 4,000 పింఛన్ అయినా సార్ మేము గోళీ వాడుతూ ఉంటాం సార్. 1 నుంచి 15 తారీఖులో పింఛన్ ఇస్తే చాలా సేఫ్టీ సార్. ఇప్పుడు నా అసలు డిగ్రీలు పీజీ చదువుకున్న చాలా మంది ఉన్నారు సార్. ఏదైనా ఒక్కోడికి వెళ్ళిపోగా నేను ఒక్కోడి బతకగానే కాదు, నేను మళ్ళీ మళ్ళీ ఎస్సీ సార్, క్యాన్ ఎస్సీ మాల. ఆఖరికి అవుట్ సోర్స్ ఇందనో మండల ఆఫీసులను ఎంఆర్ ఆఫీసుల్లో ఎన్నో ఒక దాంట్లో సీఎం గారు దృష్టికి పోయేటట్టు మీరు చూడండి సార్. దయ మెయిన్ మీదే మెయిన్ ఇంపార్టెంట్. ఒకటి ఏంటిదంటే ఎన్నో అయినా సరే కలెక్టర్ కూడా ఒక 10, 15, 20 సార్లు కలిసిన నా చేతి లేదు ఏం బై మినిస్టర్ కావాలంటే మినిస్టర్ సీతక్క కలిసి ఎండోర్మెంట్స్ చేయించుకుని పోయి కలెక్టర్కి ఇచ్చిన, అది కూడా రెస్పాన్స్ లేదు. మరి ఏం చేయాలి సార్? ఈ కుటుంబ పోషణ చాలా భారంగా ఉన్నది సార్. ఏదన్నా కాండ బేసిక్ అవుట్ సోర్స్కి కానీ మండల ఆఫీసులో ఎంఆర్ ఆఫీసులలో అటెండర్కి ఇస్తే నాకు డిగ్రీ చదువుకున్నంత చదువు జాబ్ అవసరం లేదు. చిన్న ఏదో 5,000 10,000 ఇస్తే బతుకుతా. అదే సార్
మీరు ఇంటి దగ్గరలో ఉన్న అధికారులతో మాట్లాడారా?
మాట్లాడినా సార్.
ఏమన్నారు వాళ్ళు?
మాట్లాడితే ఏమన్నా సార్, నువ్వు నా పార్టీ కాదు కదా, నువ్వు నా పార్టీ వాళ్ళు నీకెందుకు హెల్ప్ చేస్తారు కాబట్టి అని అన్నారు. ఇప్పుడు ఇక ఏ పార్టీకి పోతలేను, ఏ పార్టీ తిరుగుతలేను. ఇక పార్టీల వికలాంగుడు ఇక పార్టీ సంబంధం పెట్టుకుంటే ఇక మమ్మల్ని ముంచేసేటట్టున్నారు. ఇక పార్టీలతో మాకు సంబంధం లేదు. ఈసారి ఎలక్షన్లో మాత్రం ఉల్టానే అవుతుంది సార్. ఎందుకను ఇప్పుడే ఇన్ని బాధలు పెడుతున్నావు, ఇక నువ్వు సర్పంచ్ ఎలక్షన్లో చేంజ్ చేస్తావు, కోట్లు సంపాదించుకుంటారు సర్పంచులు, కోట్లు సంపాదించుకున్నాక ఇక మేమేంటికో. ఇక నువ్వు పింఛన్ ఇచ్చే పింఛన్ అని టైం కానీ ఇవ్వరు కదా ఇప్పటి నుంచి. ఆ 15 తారీఖు లోపు పింఛన్లు ఇస్తే మాకు లైఫ్ సెట్ అవుతుంది.
సీతక్క గారు ఏమన్నారు?
ముఖ్యంగా సార్ నాకు అవుట్ సోర్స్ కింద కాంట్రాక్ట్ బేసిస్ కింద ఎన్నన్నా సరే పనిస్తే సీఎం గారుకి నేను ధన్యవాదాలు చేసినట్టు రుణపడి ఉంటా కంపల్సరీ నేను సార్.
సీతక్క గారు ఏమన్నారు? సీతక్క గారు ఏమన్నారు?
సీతక్క గారు నువ్వు ఇంత ఇంత దూరం ఎందుకు వచ్చినావు అని చెప్పి ఎండోమెంట్స్ చేసి ఫైల్ ఇమీడియట్లా కలెక్టర్ గారు పంపిస్తే కలెక్టర్ తీసుకుపోయి అది ఇచ్చే చూస్తా అని చెప్పి అన్నారు. ముఖ్యంగా వికలాంగుల సంక్షేమ శాఖనే లేదు. వికలాంగుల సంక్షేమ శాఖ, వయోవృద్ధుల సంక్షేమ శాఖ, మహిళా సంక్షేమ శాఖ మొత్తం ఒక దగ్గర కలిపి వికలాంగులకు చాలా ఇబ్బంది చేస్తున్నారు. అదే ప్రాబ్లం అదే చేస్తున్నారు కాబట్టి వికలాంగుల యూనియన్స్ ధర్నాలు నడుస్తున్నాయి. మీరు పింఛన్లు పెంచుతారు, అది కాదు పోదు. బడ్జెట్ ఉన్న బడ్జెట్ అయితే లేదు, ఉన్న బడ్జెట్ మొత్తం రుణమాఫీ ఇచ్చేసిర్రు. ఇప్పుడు చేతులు దులుపుకున్నారు. ఇక మీరు గవర్నమెంట్ బతికిస్తుందా? ఉన్న దివ్య ఈ తెలంగాణ ఉన్న వికలాంగులందరినీ చంపేస్తారా? అది ఒకటి సార్ మెయిన్.
Thank you అన్న.